హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యాబేజీ ఫ్రై చేసుకుందాం. అది మన హెల్త్కి ఎంతో మంచిదండి. క్యాన్సర్ వంటి వ్యాధులతో పోరాడే గుణం ఉన్న ఎన్నో తెలియని పోషకాలు ఉన్న ఈ క్యాబేజీ ఫ్రైని చేసుకుందాం పదండి. ముందుగా బాండీ పెట్టుకొని ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. దాంట్లో పోపు గింజలన్నీ వన్ బై వన్ వేసుకోండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయను కూడా వేయండి. అది కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసి సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా ఒక కప్పు వేసుకోండి. వేసి ఆ పోపంతా దీనికి కలిసేంత వరకు చక్కగా కలపండి. ఇంతకుముందు క్యాబేజీని ముందుగా ఉడకబెట్టి అప్పుడు ఫ్రై చేసేవాళ్ళు. కానీ ఆ ఉడకబెట్టినప్పుడు వచ్చే వాసనకి మనమే కాదు పిల్లలు కూడా తినలేకపోయేవాళ్ళు. ఇప్పుడు 2 స్పూన్ల పెసరపప్పుని నానబెట్టి వేసుకోండి. నానబెట్టి వేయటం వల్ల ఈ క్యాబేజీతో పాటుగా అది కూడా చక్కగా మగ్గిద్ది. ఉడకబెట్టి వేస్తే పేస్ట్ అయిపోయిద్ది. అందువల్ల ఇది చపాతీల్లోకి, రైస్లోకి ఎంతో రుచిగా ఉంటుంది. మధ్యలో మూత తీసి కలుపుతా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. అలా ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలపండి. అడుగంటకుండా చక్కగా వేగిద్ది. ఇప్పుడు ఒకసారి మనం కొద్దిగా తీసుకొని నోట్లో వేసుకొని చూస్తే మనకు అర్థమైపోయింది క్యాబేజీ వేగిందా లేదా అని. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చిన్నులపాయి, కారము, జీలకర్ర దంచి అది వేసుకోండి. తగినంత ఉప్పు కూడా వేయండి. వేసి చక్కగా కలపండి. ఏమాత్రం పొయ్యి మంట పెంచినా కూడా ఇట్టే మాడిపోయిద్ది. అందువల్ల సిమ్లో పెట్టే వేయించుకోండి. చూసారా, రెడీ అయిపోయింది మన పెసరపప్పు క్యాబేజీ ఫ్రై. హెల్త్కి ఎంతో మంచిదైన ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతి హోమ్ షెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.